మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
అచ్యుతాపురం ఎస్ఈజెడ్లో ఉన్నటువంటి రోషల్ డెకర్స్ ప్లైవుడ్ పరిశ్రమలో రాత్రి పెద్ద అగ్ని ప్రమాదం అనేది జరిగింది. బాయిలర్ మొత్తం కాలిపోయి ఇక్కడ ఉన్నటువంటి కంపెనీలో ఉన్నటువంటి కార్మికులందరూ కూడా భయాందోళనకు అనేది గురయ్యారు. ఈ యొక్క పరిశ్రమలో తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయి. గతంలో కూడా ఇద్దరు కార్మికులకి ఆ మిషన్లోకి చెయ్యి వెళ్ళిపోయి ఇద్దరు కార్మికులు అవయవాలు కోల్పోయినటువంటి పరిస్థితులు ఈ యొక్క పరిశ్రమలో ఉన్నాయి. ఇలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు మాత్రమే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు అలాగే ఇక్కడ ఉన్నటువంటి పరిశ్రమ యాజమాన్యం భద్రతా ప్రమాణాలు పాటిస్తామని చెప్పి పేరుకి మాత్రమే చెప్తున్నారు. ఈ మధ్యకాలంలో మనం చూస్తాం భద్రతా వారోత్సవాలు అని చెప్పేసి ప్రకటనలు చేసి బోర్డులు అంటించారు తప్ప ఇది ఈ నెలలోనే ఇంత ఘోర ప్రమాదం అనేది జరిగింది. ఈ యొక్క ప్రమాదంపై సమగ్ర విచారణ జరిపి ఈ యొక్క పరిశ్రమ యాజమాన్యం గేటు దగ్గరకు వచ్చి అడిగితే చెప్తున్నారు ఇక్కడ ఏం ప్రమాదం జరగట్లేదని. ఇలాంటి మనం వస్తే అడిగితేనే చెప్పలేని పరిస్థితి ఉంటే ఈ రోజు అంత అగ్ని ప్రమాదం జరిగి అక్కడ అంత భయాందోళనకు గురైతే అసలు ఎంతమంది గాయాలయ్యో ఎంతమందికి ఇబ్బంది పడ్డారనేది వివరాలు కూడా చెప్పకుండా ఈ రోజు యాజమాన్యం గోప్యంగా ఉంచడం కోసం చాలా ప్రయత్నాలు అనేది చేస్తుంది. ఇప్పటికైనా లేబర్ అధికారులు, ఫ్యాక్టరీ ఆఫ్ ఇన్స్పెక్టర్ తనిఖీలు పరిశ్రమల్లో చేయాలి. చేస్తేనే ఈ యొక్క భద్రతా ప్రమాణాలు లోటుపాట్లన్నీ కూడా బయటపడతాయి. ఈ భద్రతా ప్రమాణాలు పాటించకపోవడం వల్ల, భద్రతా ప్రమాణాలు లోపాలు బయట పెట్టకపోవడం వల్ల ఈ యొక్క పరిశ్రమ అధికారులు వాళ్ళ లాభాల పరమాదిగా ఈ యొక్క కార్మికులు ప్రాణాలు పణంగా పెట్టి ఈ యొక్క ప్రమాదాలు జరుగుతున్నా సరే పట్టించుకోవడం లేదు. ఇప్పటికైనా ఈ యొక్క ప్రభుత్వం, ఫ్యాక్టరీ ఆఫ్ ఇన్స్పెక్టరు అలాగే సేఫ్టీ ఆడిట్లు ఇక్కడ నిరంతరం తనిఖీలు చేసి కార్మికులకి భద్రత కల్పించాలని చెప్పి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం.